శ్రీ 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 భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర దేవస్థానం అతి ప్రాచీన శైవక్షేత్రం. ఈరోజు తొలి ఏకాదశి, శయన ఏకాదశి, సర్వ ఏకాదశి అని చెప్పి ఈ ఏకాదశి రోజు ఎవరైనా సరే దైవ దర్శనం చేసుకుంటే వారి యొక్క మనోవాంఛలు నెరవేరుతాయి. ప్రతి ఒక్కరూ కూడా దైవ దర్శనం చేసుకొని భగవతానుగ్రహం పొందగలరు. ఏకాదశి రోజు ఉపవాస దీక్ష చేసి దైవ దర్శనం చేసుకొని ఆ పరమేశ్వరుడికి పార్వతీదేవి ఈ విధంగా అడిగింది, స్వామి మీకు ఏకాదశి రోజు ఎలాంటి అభిషేకం చేయవలను, ఎటువంటి పూజ చేయవలనని చెప్పి పరమేశ్వరుడు అడగ్గా ఆయన ఒకటే వరమిచ్చాడు. దేవి, నాకు నిశ్చలమైనటువంటి భక్తితో చెంబడు నీళ్లు పోసినా కూడా హరహర మహాదేవ్ అంటూ చెంబడు నీళ్లు పోసినా కూడా పరవశించిపోతాను. కరుడుగట్టినటువంటి భక్తుడిని కూడా నేను కరుణిస్తానని చెప్పి ఆ యొక్క పరమేశ్వరుడు వాక్కును పలికాడు. అదేవిధంగా ఈరోజు ఏకాదశి రోజు విష్ణుమూర్తిని కానీ శివుడిని కానీ ఎవరిని కూడా దర్శనం చేసుకున్నా కూడా వారి యొక్క మనోవాంఛలు వెంటనే నెరవేరుతాయి. ప్రతి ఒక్కరూ దైవ దర్శనం చేసుకొని శివానుగ్రహాన్ని పొందగలరు. ఈ స్వయంభు క్షేత్రాన్ని దర్శించి స్వామివారికి అభిషేకం చేసుకొని మనోవాంఛలు నెరవేరే విధంగా భక్తులంతా కూడా రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఈ యొక్క ఆలయంలో గత 500 సంవత్సరాల క్రితం రెడ్డి రాజుల పరిపాలన స్వామివారు వెలిశారు. ఎవరైనా సరే స్వయంగా వచ్చి స్వామివారికి అభిషేకం చేసుకుంటే వారి యొక్క కోరికలు వెనువెంటనే నెరవేరుస్తాయి. యొక్క భోళాశంకరుడు స్వయంభు క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి యొక్క భగవతానుగ్రహాన్ని పొంది భక్తులంతా కూడా వచ్చి స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము. ఓం నమః శివాయ. హరహర మహాదేవ.